హాయ్ అండి, welcome to green tea food court. ఈరోజు ఆలూ బిర్యానీ ఎలా చేయాలో చూస్తామండి. ముందుగా ఆయిల్ వేడైన తర్వాత దాల్చిన చెక్క, ఏలాచి, స్టార్ అనాస్, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, మిరియాలు, కొద్దిగా జీలకర్ర. ఇవన్నీ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఒకసారి ఆయిల్లో అటు ఇటు తిప్పుకోవాలి. ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఆలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, తగినంత ఉప్పు, గరం మసాలా కొద్ది, జీలకర్ర పౌడర్, రెడ్ చిల్లీ. మసాలాలంతా ఆలు పట్టినట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటా వేసుకొని టమాటా బాగా ఉడికించుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటే రైస్ పలపల వస్తుంది. వాటర్ బాగా వేడైన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ తగ్గిన తర్వాత కొత్తిమీర చల్లుకొని కొద్దిసేపు మూత పెట్టి ఆల్మోస్ట్ ఆలూ బిర్యానీ కంప్లీట్ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you for watching. Please subscribe.